హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి ఎంతో క్విక్గా చేసుకునే అటుకుల మిక్చర్ అండి. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక ముందుగా పుట్నాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే పల్లీలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2-3 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగానే వేసుకోవచ్చు. అలాగే ఇందులో 2 కప్స్ వరకు అటుకులు తీసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని 5 మినిట్స్ వరకు ఇట్లా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో క్రిస్పీగా ఉండే అటుకుల మిక్చర్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్.